Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు ఒకటవ తారీఖున పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. పెన్షన్ పంపిణీ అక్కడ నుండి అయితే ప్రారంభించబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి కొందరు పెన్షన్లు అనేవి రద్దు చేశారండి కొన్ని కారణాల చేత. అయితే మీ యొక్క పెన్షన్ రద్దు చేశారా లేదా అనేది తెలుసుకోవాలంటే లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ కార్డులో వచ్చేసి నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు ఒకటో తేదీన పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లు పంపిణీలో ప్రతి నెల పాల్గొనాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీలో అయితే మనకు పాల్గొనాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఆ రోజు ఎంత ముఖ్యమైన సమావేశాలు ఉన్నా కానీ వాయిదా వేసుకొని పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు మంత్రులకు, ఎమ్మెల్యేకి ఆదేశ ఆదేశాలు అయితే జారీ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ పార్టీ గెలవడానికి ఇప్పటి నుండే అడుగులు వేయాలని చెప్పేసి, పార్టీ ప్రభుత్వం మధ్య అనుసంధానం ఉండాలని చెప్పేసి ప్రతి మంత్రి ఏ ఏపీలో మనకు ఎంపీ వారంలో ఒక ఒకరోజు పార్టీ కార్యాలయానికి వెళ్ళాలని చెప్పేసి, ప్రజలు కార్యకర్తల నుండి వినతులు తీసుకొని సత్వర పరిష్కారానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి, మంత్రులు జిల్లాలకు వెళ్ళినప్పుడు విధిగా పార్టీ కార్యాలయాలను కూడా సందర్శించాలని, ఎన్డీఏ నేతలతో సమావేశం అవ్వాలని, కార్యకర్తలకు అండగా నిలబడాలని చెప్పేసి, వారికి తగినటువంటి సాయం అయితే చేయాలని చెప్పేసి కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకేంటంటే ఆగస్టు ఒకటో తేదీన ఏదైతే పెన్షన్లు పంపిణీ చేస్తారో ఈ పెన్షన్ల పంపిణీలో మనకు మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి చేత వారితో పాటుగా సచివాలయ సిబ్బంది వచ్చి మీ ఇళ్లకు పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. అయితే వారు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు కొన్ని డాక్యుమెంట్స్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు చూపిస్తే కనుక మీకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్ మనకు రెండు రోజుల వరకే అందించడం అయితే జరుగుతుందండి. చాలామంది ఏంటంటే గత ప్రభుత్వంలో ఐదు రోజుల వరకు అందించారు కదా, సో ఈ ప్రభుత్వంలో కూడా మనకు ఐదు రోజులు అందిస్తారు అందిస్తారులే అని చెప్పేసి చాలామంది ఒక భ్రమలో ఉన్నారు. లేదంటే ఫస్ట్ రోజు అయితే నైంటీ మనకు eighty five percent ninety percent complete చేస్తారు పెన్షన్ పంపిణీ. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చేసి మనకు రిమైనింగ్ పెండింగ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ పెన్షన్ పంపిణీ చేస్తారు. సో మళ్ళీ మనకి ఏంటంటే పెన్షన్ పంపిణీ ఉండదు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.